దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామమున మీ అందరికీ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. దేవుని వాక్యాన్ని ధ్యానిందాము. సామెతల గ్రంథం 23వ అధ్యాయము 23వ వచనం. సత్యమును అమ్మివేయక దాన్ని కొనించుకొనుము, జ్ఞానమును ఉపదేశమును వివేకమును కొనించుకొనుము. హల్లెలూయా. పరిశుద్ధాత్మదేవుడు ఈ ఉదయకాల సమయంలో మనతో మాట్లాడుచున్న మాట జ్ఞాని అయిన సొలొమోను సామెతల గ్రంథము రాశారు. ప్రియులారా, ఆ గ్రంథములో నుండి, ఆ పుస్తకములో నుండి పరిశుద్ధాత్మ దేవుడు ప్రేరేపించిన శ్రేష్టమైన మాట, సత్యమును అమ్మివేయకూడదు, సత్యాన్ని కొనుక్కోవాలంటండి. సత్యమును కొనుక్కుంటే స్వతంత్రులుగా మారుతాం. గనుక దేవుని సన్నిధిని ఎవరైతే నడుస్తున్నారో, ఎవరైతే భక్తి జీవితంలో సాగిపోతూ ఉన్నారో, సత్యములో నడవాలని ఈ రోజున దేవుడు ప్రత్యేకంగా ప్రేమతో మాట్లాడుచు ఉన్నారు. అవును ప్రియులారా, సత్యవంతుడైన యోసేపును గురించి కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. ఆదికాండము 42వ అధ్యాయములో బహుశ్రేష్టమైన మాట వ్రాయబడి ఉన్నది. ధాన్యము ఐగుప్తులోనున్నది యాకోబు తెలుసుకున్నప్పుడు, మీరేల ఒకని ముఖం ఒకని చూచుకొనుచున్నారు అని తన కుమారులతో అనెను. 5వ వచనం, కరువు కనాను దేశములో ఉండెను గనుక ధాన్యము కొనవచ్చిన వారితో కూడా ఇశ్రాయేలు కుమారులు వచ్చిరి. హల్లెలూయా. చూశారండి, సత్యవంతుడైన యోసేపు ఐగుప్తు దేశములో ప్రధానిగా ఉన్నారు. చుట్టుపక్కల రాష్ట్రములు దేశములు కరువుతో అల్లాడుతుండగా కనాను దేశము నుండి ఐగుప్తు దేశానికి ధాన్యము కొనుక్కోవడానికి ఇశ్రాయేలు కుమారులు వచ్చారు. ప్రియులారా, కారణం ఏమిటో తెలుసా? కరువు కనానులో ఉండటం వల్ల వారు బ్రతుకు తెరువు కొరకు, వారు ప్రాణము రక్షించుకోవడానికి ఆహారం వారికి అవసరమైనది కనుక ఆ ఆహారము నిమిత్తము ఐగుప్తు దేశానికి వారు వచ్చారు. అప్పటికే ఐగుప్తు దేశములో ఎన్నో శ్రమలు ఇబ్బందులు గురై దేవుని సన్నిధిలో యథార్థముగా సత్యముగా నడిచిన యోసేపును దేవుడు ఆశీర్వదించి ఐగుప్తు దేశానికి ఏలికగా మార్చారు. ఆయన ఎదుట వీళ్ళు మోకాళ్ల మీద ఉండి నమస్కారము చేసి ఆహారము కొనుటకు వెళ్ళారు. ప్రియులారా, సత్యము మన జీవితంలో ఎన్నో ఆశీర్వాదాలు కలగచేస్తుంది. ఎన్ని కష్టాలు వచ్చినా నిలబెట్టగలదు. యోసేపు జీవితంలో ఆ విధముగా జరిగింది. సత్యాన్ని ఆయన పాడు చేసుకోలేదు. సత్యము కొరకు బ్రతికాడు గనుక సత్యవంతుడైన దేవదేవుడు ఆయన ఉన్నత స్థాయిలో నిలబెట్టారు. ఇప్పుడు అన్నదమ్ములందరూ వచ్చి ధాన్యము కొనటానికి యోసేపు ఎదుట నిలబడ్డారు. దేవుని బిడ్డ, ఆలోచన చేయి. కొన్నిసార్లు పరిస్థితులను బట్టి అబద్ధాలు, మోసాలు ఎన్నెన్నో మాట్లాడుతూ ఉంటారు. అదే మాత్రం మంచిది కాదని ప్రభుపేట మీకు మనవి చేయుచు ఉన్నాను. గనుక సత్యవంతుడైన యేసు క్రీస్తు ప్రభువారిని నమ్ముకుందాం, ఆయన కొరకు బ్రతుకుదాం. యోసేపును ఆశీర్వదించిన దేవుడు, యోసేపును వర్ధిల్ల చేసిన దేవుడు తన అన్నలందరికీ అలాగే తండ్రి గారికి కుటుంబాలన్నిటికీ పోషించే వ్యక్తిగా యోసేపును దేవుడు చేసి ఉంచారు. కారణం ఏమిటంటే సత్యము కొరకు ఆయన అంగలార్చాడు, ఆయన సన్నిధిలో యథార్థంగా నడిచాడు. పాపము మీద పడుతున్న పారిపోయాడు, ఎన్నో సమస్యలు వచ్చినా తట్టుకున్నాడు, ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకున్నాడు, సత్యమును గట్టిగా పట్టుకున్నాడు గనుక దేవుడు అతని జీవితాన్ని ఆశీర్వదించాడు. ఈ దినాన్న మనము కూడా యేసుక్రీస్తు ప్రభువారిని అంగీకరిస్తున్న మనము సత్యము కోసం నిలబడదాం, దేవుని సన్నిధిలో సాగిపోదాం, రాకడకు సిద్ధపడదాం. అట్టి కృపా తీర్మానం పరిశుద్ధాత్మదేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రములు. సత్యవంతుడైన యోసేపును ప్రభువా, ఇది నాన్న మీరు మాకు జ్ఞాపకం చేశారు. అన్నదమ్ములు ఎన్ని కష్టాలు పెట్టినా, నాయన ఎన్ని సమస్యలు గుండా ఆయన ప్రయాణం చేసి నేను విడిచిపెట్టలేదు కనుక ఉన్నత స్థాయిలో ఆయన ఉంచావు. ఎవరైతే బాధ పెట్టారో వారే భోజనం కొనుక్కోవటానికి వెళ్ళారు ప్రభువా. నిజమే నాయన, పెంట కుప్ప మీద దీనులను పైకెత్తు దేవుడవు నీవు నాయన. మా జీవితాలు ఎన్నో కార్యాలు మీరు జరిగిస్తూ ఉన్నారు. ఇంకను ముందుకి నడిపించి నాయన నీ సన్నిధిలో యథార్థంగా ప్రతి వారిగా సహాయం చేయమని, నాయన దినము దీవెనకరంగా మార్చమని, వాట్సాప్ ద్వారా వాక్యం వింటున్న బిడ్డలందరినీ ఆశీర్వదించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి. ఆమేన్. దేవుడు దీవించును గాక. ఆమేన్.